ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి ఎమ్మిగనూరు జాతరలో భాగంగానే మరి రెండు పళ్ళ ఒంగోలు కోడలను అయితే కొనుగోలు చేసిన మరి రైతులేనా వ్యాపారుల? రైతులు అయితే మన పక్కన మనకు అందుబాటులో ఉన్నారు ఫ్రెండ్స్. మరి వీటిని ఎంత కొన్నారో అలాగే వీటి సేద్యపు పనుల వివరాలు అయితే నేరుగా అన్నమాటలు తెలుసుకుందాము. మరి ముఖ్యంగా ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అలానే మొత్తం జాతర మొత్తం మనం ఆల్రెడీ కాంటాక్ట్ చేసి వీడియోలు అయితే చేశాము. మరి ఇంకా చూడని వాళ్ళు అయితే మరి వెంటనే వీడియోస్ ఓపెన్ చేసి మరి జాతర వీడియోలు అయితే చూడండి, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే ఫ్రెండ్స్, మరి జాతర వచ్చేసి మరి ఈ సైజు మంచి మంచి సైజులతో కలకల్లాడుతుంది. ఏనా మీరేనా తీసుకునేది?
మేము.
ఎంత కొన్నారనా?
1,25,000.
1,25,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి అక్షరాల 1,25,000, 1,25,000కు గాను మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగింది. మీరు సేద్యానికే తీసుకున్నారా?
పొలాన్ని సేద్యానికి.
సేద్యానికే తీసుకున్నారు. ఇక్కడే తీసుకున్నారా?
వ్యవసాయానికి కాదు.
అవునవునా. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది గూడూరు పక్కన మల్లాపురం.
గూడూరు పక్కన మల్లాపురం, గూడూరు మండలం, కర్నూలు జిల్లా కదా?
కర్నూలు.
మీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున. ఇది ఒక్క కాడే కావాలన్నా ఇంకేమైనా తీసుకునే అవకాశం ఉందా? ఇది ఒక్క కాడేనే. మరి ఇవి ఎవరు అమ్మినారా? ఎక్కడ వాళ్ళు ఏమైనా తెలుసా? ఇది కందనాతి వాళ్ళు అమ్మినారా?
కందనాతి వాళ్ళు.
రైట్.
ఏం పేరు ఆయన పేరు? మారప్ప. మారప్ప.
కందనాతి మారప్ప. ఫ్రెండ్స్, మరి ఆయన వ్యాపారమేనా?
రైతే.
మరి ఆయన విధంగా ఏమైనా ఉన్నాయా? ఆహా, రైతులేనే.
రైతులే.
అవునవునా. సరే సరే, ఓకేనా. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ కోడల రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అక్షరాల మరొకసారి చెప్తున్నా, 1,25,000, 1,25,000కు గాను మనకు కొనుగోలు అయితే చేయడం అయితే జరిగింది. గూడూరు ప్రక్కన మాల పల్లె రైత. ఈ విధంగా ఉన్నది డబ్బా దూడలైతే. మరి జాతరలో పలికిన రేటు గాను వీటికి ఈ విధంగా పలికింది. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.